ఈ వీడియోలో తిరుప్పావై 13వ పాశురం భావంతో ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
పుள்ளின்வாய் కీణానాయ్ పొల్లావరక్కన్నై కిళ్ళిక్కళైందానై కీర్తమై పాడిపోయ్ పిళ్ళైకళెల్లారుం పావైక్కళం పుక్కార్ వెள்ளிయెజందు వీయాజ మురంగిత్తు పుళ్ళుం సిలంచినకాణ్ పోదరిక్కణ్ణినాయ్ కుళ్ళక్కుళిర కడైందు నీరాడాదే పళ్ళిక్కిడత్తియో పావాయిని నన్నాళాల్ కళ్ళం తవిరందు కలిందేలో రెంబావాయ్.
ఓ బాలిక, మన తోటి పిల్లలందరూ బకాసురుని యొక్క ముఖమును చీల్చివేసిన దుష్టుడగు రావణుడనడి రాక్షసుడిని శ్రీరాముని రూపమున అవలీలగా తుంచివేసిన శ్రీకృష్ణుని యొక్క వీరమైన చరితమును గానమనరించుచు వ్రతమునకై నిర్ణయము గావించబడిన స్నానశాలకు వెడలి అందు ప్రవేశించిరి. తెల్లవారుతున్నదను సూచనగా శుక్ర నక్షత్రము ఉదయించి బృహస్పతి నక్షత్రము అస్తమయము నందినది. సమస్త దిక్కులు ఎందును పక్షులు ఆహార సేకరణకై వెడలిపోయి అరుచుచున్నవి. హరిణము వలె చంచలమైన కన్నులున్నటువంటి తుమ్మెదల రీతిన నల్లనైన నేత్ర సౌందర్యము కలిగిన ఓ సుందరమైన బొమ్మ, పుష్పమందు చిక్కియున్న తుమ్మెద వంటి నేత్రములు గలదానా, నేత్రములున్నదానా, చల్లనైన నీట విరహతాపము నశించున్నట్లు నేత్ర సౌందర్యమున్నదానా, మాతో కూడి స్నానమనరించక ఒంటరిగా శయనించి నిద్రించుచుంటివా? ఆ కపటచర్యను వీడి మా గోష్ఠియందు కలిసి వ్రతమాచరింపము రమ్ము అని 8వ గోపికను నిద్ర నుండి లేపినారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.